హాయ్ వ్యూవర్స్, నా పేరు సుధాకర్, నేను మీ wellness coach. ఈరోజు ఎస్పెషల్లీ ఒక చిన్న మైక్రో ఆర్గానిజం గురించి మాట్లాడడానికి మీ ముందుకి రావాల్సి వచ్చింది. అది ఏంటి? బ్యాక్టీరియా. బ్యాక్టీరియా అనగానే అమ్మో అది చాలా ప్రమాదకరం, చేతికి బ్యాక్టీరియా ఉంటుంది, లేదా ఆ ప్లేసెస్ ఏదైతే ఉన్నాయో చాలా చిరాకుగా ఉంది, అక్కడ బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది. ఇది మనం జనరల్గా యూస్ చేసే వర్డ్స్. బట్ బ్యాక్టీరియా అంటే ఏంటి? బ్యాక్టీరియా అంటే ఈ భూ ప్రపంచం పైన అత్యంత పురాణమైనది, అక్కడ నుంచి ప్రతి ఎవల్యూషన్కి కూడా బాగా హెల్ప్ అయిన వన్ ఆఫ్ the smallest దాని మైక్రో ఆర్గానిజం. కొన్నిసార్లు అంటే గుంపుగా సమూహంగా ఉన్నప్పుడు కొన్నిసార్లు కంటికి కూడా కనపడే విధంగా ఉండొచ్చు. కొన్నిసార్లు సింగిల్గా బ్యాక్టీరియాని కింద చూస్తే, అంటే సింగిల్ బ్యాక్టీరియా కాకుండా చిన్నగా దాన్ని డివైడ్ చేసి చూడాలంటే మాత్రం మన వల్ల పాసిబుల్ అవ్వదు. దాన్ని కంపల్సరీ మ్యాగ్నిఫైయింగ్ గ్లాసెస్ అనేవి మనకి ఖచ్చితంగా కావాలి. అయితే ఈ బ్యాక్టీరియా గురించి చెప్పడానికి ముందు అసలు ఈ బ్యాక్టీరియా అంటే ఏంటి? ఇది ఒక సింగిల్ సెల్ మైక్రో ఆర్గానిజం, తనని తాను మ్యూటెంట్ చేసుకుంటూ ఉంటుంది. అయితే దీని గురించి మాట్లాడాలి అని ఎందుకు వచ్చాను అంటే, ఈ బ్యాక్టీరియా అనేది మనకి కూడా ఉపయోగపడుతుంది. అది ఎక్కడ ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగపడుతుంది అని చెప్పబోయే ముందు కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలి. బ్యాక్టీరియాలో కొన్ని రకాలే ఉంటాయి. Spherical shapes, sphere shapes, cylindrical shapes, ఇలాంటి రకరకాల షేప్స్ అనేవి బ్యాక్టీరియాలో మనం జనరల్గా చూడవచ్చు ఎప్పుడైతే మనం మ్యాగ్నిఫైయింగ్ గ్లాసెస్ కానీ వీటిని వాడినప్పుడు. ఈ ఎకో సిస్టమ్ పైన కూడా ఈ బ్యాక్టీరియా అనేది మెయిన్ రోల్ని ప్లే చేస్తుంది. అలాగే ఈ బ్యాక్టీరియా అనేది కొన్ని చోట్ల నివసిస్తుంది. అది ఎలాంటి ప్లేసెస్ అంటే టెంపరేచర్ తక్కువ ఉన్న ప్లేసెస్, బాగా కూలెస్ట్ ప్లేసెస్లో, అదేవిధంగా డీప్ సీస్, సముద్ర భూగర్భంలో కూడా, అదేవిధంగా కొన్నిసార్లు అగ్నిపర్వతాలు ఏదైతే వేడి బుగ్గలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ కూడా కొన్ని చోట్ల ఈ బ్యాక్టీరియా అనేది కొన్ని రకాల బ్యాక్టీరియాలు అక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా మన స్టొమక్లో కూడా ఈ బ్యాక్టీరియాని మనం చూడవచ్చు. హ్యూమన్ బాడీలో కూడా ఈ బ్యాక్టీరియా అనేది ఉంటుంది. బ్యాక్టీరియాకి మెయిన్ ఫుడ్ వచ్చేసి ఈ బయోలాజికల్ వేస్ట్ ఏదైతే ఉందో, కొన్నిసార్లు ఏదైతే వేస్టేజ్ ఉందో దాని యొక్క న్యూట్రియంట్స్ కింద ఫామ్ చేసుకుని ఎక్కువ శాతం దాన్ని కన్జ్యూమ్ చేసి అది గ్రో అవడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది outside of the body. కానీ మన బాడీ లోపల ఉండే బ్యాక్టీరియాలో అక్కడ కూడా రెండు రకాల బ్యాక్టీరియాస్ ఉన్నాయి, good bacteria and bad bacteria. ముందుగా బ్యాడ్ బ్యాక్టీరియా అంటే ఏంటి, అసలు బ్యాడ్ బ్యాక్టీరియా వల్ల మనకు జరిగే నష్టం ఏంటో మనం తెలుసుకుందాం. ఇందాక మనం అనుకున్నట్టుగా ఈ బ్యాక్టీరియాలో బ్యాడ్ బ్యాక్టీరియా మన ఒంటిలో ఉన్నప్పుడు ఎక్కువ శాతం మనకి కలిగే నష్టం ఏంటంటే హెల్త్ ఇష్యూస్ రావడం, మన హెల్త్ రూయిన్ అవ్వడం, లేదా ఏదైనా ఒక టిష్యూ కానీ ఆర్గాన్ కానీ డ్యామేజ్ కొన్నిసార్లు అయ్యే అవకాశం కూడా ఈ బ్యాక్టీరియా వల్ల జరుగుతూ ఉంటుంది.
అయితే ఎటువంటి నష్టాలు ఈ బ్యాడ్ బ్యాక్టీరియా వల్ల మనకి హ్యూమన్ బాడీకి జరుగుతుంది అనేది ఒకసారి మనం గమనించుకుందాం. లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, స్కిన్ పైన కొన్ని ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, అదేవిధంగా యూరినరీ ట్రాక్ సంబంధించిన కొన్ని ఇన్ఫెక్షన్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా రావడం వల్ల ఆ ఇరిటేషన్ ఏదైతే ఉందో దానికి కారణమైందే ఈ బ్యాడ్ బ్యాక్టీరియా. ఇందాక మనం చెప్పినట్టుగా బ్యాడ్ బ్యాక్టీరియా ఎప్పుడైతే మన స్టమక్లో ఉంటుందో, ప్యాథోజెనిక్ బ్యాక్టీరియా ఏదైతే అంటారో దానివల్ల మనకి కడుపుకి సంబంధించి ఎస్పెషల్లీ డైజెస్టివ్ ట్రాక్కి సంబంధించిన కొన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేదా కొన్ని అల్సర్స్ కానివ్వండి, ఇలాంటివి వచ్చే అవకాశం అనేది మనం గమనించుకోవచ్చు. ఎప్పుడైతే ఈ బ్యాడ్ బ్యాక్టీరియా శాతం అనేది పెరిగి కొన్నిసార్లు మన యొక్క సెల్స్, అంటే మనకి పనికొచ్చే సెల్ ఎప్పుడైనా డ్యామేజ్ అయ్యి టిష్యూస్ డ్యామేజ్ అయిన తర్వాత ఆర్గాన్స్ని కూడా డ్యామేజ్ చేసే అవకాశం కూడా ఈ బ్యాక్టీరియా వల్ల జరగవచ్చు. దానివల్ల ఏం జరుగుతుందంటే కొన్నిసార్లు టాక్సినేషన్, ఏదైతే టాక్సిక్స్ ఎక్కువ పెరగడం వల్ల కొన్నిసార్లు అది పాయిజన్ కింద కూడా మారే అవకాశం ఉంది. దాన్నే కొన్నిసార్లు మనం ఫుడ్ పాయిజన్గా కూడా పరిగణించవచ్చు. ఆల్రెడీ మనం ప్రీవియస్గా ఒక వీడియోలో మనం చూసినట్లయితే ఈ ఫ్రోజన్ ఫుడ్స్ ఏదైతే ఉందో దాని ద్వారా వచ్చిన ఆ బ్యాక్టీరియా ఏదైతే అందులో ఉంటుందో ప్రాపర్ ప్రాసెసింగ్ జరిగినప్పుడు, ఫుడ్ ప్రాసెస్ జరిగినప్పుడు ఎప్పుడైతే ఆ ప్రాపర్గా దాన్ని కుక్ అవ్వని సమయంలో ఆ బ్యాక్టీరియా కనుక అందులో ఉన్నట్లయితే మనం తీసుకున్న వెంటనే కూడా అది మనకి ఫుడ్ పాయిజనింగ్ కింద కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంది. మెయిన్గా ఈ బ్యాడ్ బ్యాక్టీరియా ఒకవేళ స్టమక్లో కనుక డెవలప్ అయినట్లయితే మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని కూడా డ్యామేజ్ చేసే అవకాశం ఎక్కువ శాతం ఉంటుంది. ఇమ్యూనిటీ సిస్టమ్ గురించి ఒకసారి ఖచ్చితంగా మనం మాట్లాడుకుందాం, what is immunity system అనేది. అయితే ఈ బ్యాక్టీరియాని స్టమక్ లోపల మాత్రమే కాకుండా పంటి కింద భాగాల్లో కూడా చూడొచ్చు. అంటే ఏదైతే ఆ పన్ను పాడైపోయింది అంటారో, పుచ్చు పన్ను అని అంటారో, అక్కడ కూడా ఈ బ్యాక్టీరియా అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అక్కడ కూడా అయ్యే అవకాశం ఉంది. దానివల్ల ఈ ఏదైతే గమ్స్ ఉన్నాయో ఆ స్వెల్లింగ్ రావడం కానివ్వండి, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అన్ని రావడానికి ఇలాంటి బ్యాక్టీరియాస్ అన్నీ కూడా ఎక్కువగా కారణమవుతూ ఉంటాయి. సో ఇలాంటి బ్యాక్టీరియా డెవలప్ అయిన దానికి మెయిన్ రీజన్ ఏమిటి అంటే సరైన ప్రాపర్ లైఫ్ స్టైల్ లేకపోవడం, ఇంప్రాపర్ వేలో మనం ఫుడ్ తీసుకోవడం, టైమింగ్ సరిగ్గా లేకపోవడం, ఎక్కడ పడితే అక్కడ మనం కన్జంప్షన్ అనేది చేయడం, లేదంటే ప్రిజర్వ్డ్ ఫుడ్స్ ఏ అయితే ఉన్నాయో ఆ ప్రాపర్ ప్రిజర్వేషన్ లేని ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎన్విరాన్మెంట్ ఎఫర్ట్ కూడా చాలా ఉంటుంది. ఎలాగంటే మనం తీసుకునేది proper food and proper processed food అయినప్పటికీ కూడా ప్రాపర్ ప్లేస్లో మనం తీసుకోకపోతే కొన్నిసార్లు మనం ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఏవైతే బ్యాక్టీరియాస్ ఉన్నాయో అవి ఎయిర్ బార్న్ కూడా అయి ఉండవచ్చు, దాని వైరస్ కింద కూడా అది ఫామ్ అయ్యి ఉండవచ్చు. అయితే what is good bacteria?
ఇప్పటి వరకు ఈ బ్యాడ్ బ్యాక్టీరియా అనేది మనకి డెవలప్ అయితే వచ్చే నష్టాల గురించి మనం తెలుసుకున్నాం. But what is good bacteria? అసలు గుడ్ బ్యాక్టీరియా అంటే ఏంటి? దాన్నే మనం ప్రోబయోటిక్స్ కింద మనం పరిగణించవచ్చు. What are probiotics? ఈ ప్రోబయోటిక్స్ ఏమిటి అని తెలుసుకునే ముందు ఈ ప్రోబయోటిక్స్ తీసుకోవడం వల్ల మనకి జరిగే లాభం ఏంటి, ఈ ప్రోబయోటిక్ ఫుడ్ ఎందులో ఉంటుంది, డైజెస్టివ్ సిస్టంలో మనం తీసుకున్న ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ డౌన్ చేయడానికి మనకి ఎక్కువగా ఉపయోగపడేదే ఈ గుడ్ బ్యాక్టీరియా. దాన్ని మనం ప్రోబయోటిక్స్ రూపంలో మనం తీసుకుంటూ ఉంటాము. ఆ ఫుడ్లో అది దాన్ని ప్రోబయోటిక్స్ కింద మనం పరిగణిస్తూ ఉంటాం. ఇది ఎందుకు హెల్ప్ అవుతుందంటే ఆ ఫుడ్ లోపల ఉన్న న్యూట్రియంట్స్ని మన స్టొమక్ ద్వారా మన బాడీకి అబ్జార్ప్షన్ జరగడానికి హెల్ప్ అయ్యేదే ఈ యొక్క ప్రోబయోటిక్. అయితే ఈ ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అనే లాంటి వ్యాధుల్ని మనం దూరం పెట్టడానికి కూడా ఈ ప్రాపర్ ప్రోబయోటిక్స్ మనం తీసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్ అనేది దీని ద్వారా మనం తీసుకోవచ్చు. డయేరియా లాంటి వ్యాధులు కూడా ఈ గుడ్ బ్యాక్టీరియా అనేది మనం ప్రాపర్గా మన బాడీలో డెవలప్ అయ్యే విధంగా మనం కనుక ప్రయత్నం చేసినట్లయితే మనం వాటిని కూడా దూరం పెట్టవచ్చు. ఇందాక చెప్పినట్టుగా ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ పెరగడానికి one of the best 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 ఏంటి అంటే ఈ ప్రోబయోటిక్. ఈ గుడ్ బ్యాక్టీరియా అనేది మన బాడీ లోపల ఆ వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. ఈ గుడ్ బ్యాక్టీరియా మన బాడీకి కావాల్సిన కొన్ని vitamins and some other essential nutrients ఏవైతే ఉన్నాయో వాటిని ఇవి ప్రొడ్యూస్ చేసి మన బాడీకి అందచేసే విధంగా ఇవి ప్రయత్నం చేస్తూ ఉంటాయన్నమాట. చాలాసార్లు చాలానే మనం అనుకున్నది ఏంటంటే సెకండ్ బ్రెయిన్ ఏది అంటే స్టమక్. ఈ స్టమక్ని ప్రాపర్ వేలో ఆ గట్ ఏదైతే ఉందో దాన్ని ప్రాపర్గా మెయింటైన్ చేయడానికి ఈ గుడ్ బ్యాక్టీరియా, ఈ ప్రోబయోటిక్స్ ఏవైతే ఉన్నాయో బాగా హెల్ప్ అవుతూ ఉంటాయి. అయితే ఈ ప్రోబయోటిక్ ఫుడ్ ఏంటనే విషయం నేను లాస్ట్లో చెప్తాను. బట్ ఈ ఎప్పుడైతే మన స్టమక్ సరైన విధంగా ఉన్నప్పుడు మన బ్రెయిన్ అనేది బాగా యాక్టివ్గా వర్క్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మనం ఇచ్చిన ఫ్యూయల్ని బట్టి మన యొక్క పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఎస్పెషల్లీ బైక్ది సేమ్ మనం తీసుకున్న ఫుడ్ని బట్టే మన యొక్క యాక్టివిటీస్ కానీ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ కొన్నిసార్లు ఈ గట్ మైక్రోబయోటా అనేది డైరెక్ట్లీ రిలేటెడ్ టు ఈ వెయిట్ మేనేజ్మెంట్. ఆ గుడ్ బ్యాక్టీరియా కనుక మన ఒంటిలో లేనప్పుడు కొన్నిసార్లు ఒబిసిటీ వచ్చే అవకాశం కూడా ఉండవచ్చు. సో దానికోసం కూడా ఈ ఏదైతే ఈ గుడ్ బ్యాక్టీరియా అనేది మన బాడీలో డెవలప్ చేసుకోవడానికి మనం అలాంటి ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. స్కిన్ హెల్త్కి కూడా ఈ గుడ్ బ్యాక్టీరియా అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఈ పింపుల్స్ కానీ ఇలాంటి అది కూడా ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఆ బాడీ లోపల నుంచి బయటికి రావడం అనేది, ఆ పస్ అనేది కూడా ఒక బ్యాక్టీరియానే. సో అలాంటి ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి రాకుండా ఉండడానికి ఈ బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా సంబంధించిన ఫుడ్ ఏదైతే ఉందో అది మనం తీసుకోవడం వల్ల మనకి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఆ మొటాలకి పైనుంచి క్రీమ్స్ అప్లై చేసినంత మాత్రానే ఆ పై పైన మెరుగుల కింద ఉంటుంది తప్ప, but inner beauty is most important అన్న విషయాన్ని మనం ఇక్కడ ఒకసారి మనం గమనించాలి. మనం తీసుకున్న ఆహారం బట్టి మన స్కిన్ రిజల్ట్ కూడా ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు డైట్ ప్లాన్ తీసుకుని మీరు ప్రాపర్గా గమనించుకోవచ్చు. అంతేకాకుండా మెయిన్గా వచ్చే ఆ క్రానిక్ డిసీజెస్కి కూడా కొన్నిసార్లు ఈ గుడ్ బ్యాక్టీరియా రానివ్వకుండా చేస్తూ ఉంటుంది. సో దానికోసం కూడా ఈ గుడ్ బ్యాక్టీరియా అనేది బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. జనరల్గా ఈ ప్రోబయోటిక్ అనేది, అంటే ఈ గుడ్ బ్యాక్టీరియా అనేది మనకి దొరికేది ఎందులోనూ అంటే పులిసిన పెరుగులో. ఆ పెరుగు ఏదైతే ఉందో సరిగ్గా పులిసిన పెరుగుని కనుక మనం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి ఆ బ్యాక్టీరియా అనేది మనం డెవలప్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు ఫెర్మెంట్ అయిన ఆ ఫుడ్ ఏదైతే ఉందో అది బాగా మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ ట్రెడిషనల్గా చేసుకునే బటర్ మిల్క్ ఏదైతే ఉందో అది కూడా బాగా హెల్ప్ అవుతుంది. మనకి కొన్ని కొన్ని రీజన్స్లో వాళ్ళు ఏమనుకుంటారంటే, ఎస్పెషల్లీ ఒకవేళ ఇది చూస్తున్న వాళ్ళు సౌత్ ఇండియన్స్ అయి ఉన్నట్లయితే మన కల్చర్ని బట్టి మనం తీసుకునే ఫుడ్లో ఇందులో ప్రోబయోటిక్ ఉంటుంది కాబట్టి పెరుగుని మనం అడాప్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇది కొన్నిసార్లు ఒక సాఫ్ట్నర్గా కూడా మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం తీసుకునే స్పైసెస్ లేదంటే మనం తీసుకునే ఫుడ్ కల్చర్ని బట్టి ఈ కర్డ్ ఏదైతే ఉందో అది పులిసింది అయి ఉండాలి తప్ప మార్నింగ్ ఎప్పటికప్పుడు మనం తోడు పెట్టుకుని దాన్ని మధ్యాహ్నానికి తీసుకోవాలన్న ప్రయత్నం కనుక చేసినట్లయితే అది దానివల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. కొన్నిసార్లు కొన్ని చీజెస్ ఏదైతే ఉన్నాయో చీజ్, వాటిలో కూడా ఆ రా చీజ్ ఏదైతే ఉందో అందులో కూడా ఈ బ్యాక్టీరియా అనేది ఉంటుంది. సో ఎప్పుడైతే మనం వేడి చేసామో ఈ ప్రోబయోటిక్ ఆ తత్వాన్ని కోల్పోతూ ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా మన ఫుడ్ ప్లాన్ని మీరు తీసుకుని ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు హ్యాపీగా హెల్తీగా ఉండడం అనేది జరుగుతుంది. Thank you very much.